ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ నేను ఒక విషయం అప్పీల్ చేయదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులందరికీ కూడా ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులందరికీ కూడా ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఎక్కడైనా ఏ ప్రభుత్వంలో అయినా ఏదైనా ఒక సంస్థని ప్రైవేట్కి ఇవ్వడం చూస్తాం మనం. ఏదైనా ఒక ఆర్గనైజేషన్ని ప్రైవేట్కి ఇవ్వడం చూస్తాం మనం. మొట్టమొదటిసారి చరిత్రలోనే మొట్టమొదటిసారి దేశంలో ఎవ్వరికీ సాధ్యపడిన విధంగా ఎంటైర్ ఒక డిపార్ట్ డిపార్ట్మెంట్ని ప్రైవేట్కి అప్పచెప్పేస్తున్నటువంటి దౌర్భాగ్య చరిత్ర Chandrababu నాయుడు గారి ప్రభుత్వానికి చెందుతుందని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేయదలుచుకున్నాను. Medical and health family welfare entire డిపార్ట్మెంట్ని ప్రైవేట్కి అప్పచెప్పేస్తా ఉన్నాడు Chandrababu నాయుడు. ఇది తతంగం అన్నమాట. మెడికల్ అండ్ హెల్త్లో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలను కూడా మీరు చూస్తే నిన్న క్యాబినెట్లో మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేస్తామన్నటువంటిది ఒక వార్త, ఆరోగ్యశ్రీని ప్రభుత్వ పరంలో ఉన్నటువంటి ట్రస్ట్ మోడల్ నుంచి ప్రైవేట్ బీమా సంస్థలకు ఇచ్చేస్తామన్నటువంటిది మరొక నిర్ణయం. దీనికేమో ఈనాడులోను ఆంధ్రజ్యోతిలోను ఇదేదో Chandrababu నాయుడు కొత్తగా మెడికల్ కాలేజీలు పది మెడికల్ కాలేజీలకు అనుమతి ఇచ్చినట్టు కవరింగ్. ఏమైనా సిగ్గు లజ్జ ఉందా? ఎవరైనా అలా రాయగలరా? ఎవరికైనా ఏమనిపిస్తుంది? ఇదేదో Chandrababu నాయుడు గారు కొత్తగా పది మెడికల్ కాలేజీలు తెచ్చారేమో, ఈ పది మెడికల్ కాలేజీలు ప్రైవేట్ మోడ్లో గ్రౌండ్ చేస్తున్నారేమో అని అన్నట్టుగా భ్రాంతి కలిగించే విధంగా వార్త కవరింగ్ వార్త ఇచ్చున్నారు. ఏమబ్బా, అన్నం తింటున్నారా అశుద్ధం తింటున్నారా అలాంటి వార్తలు రాయడానికి? మీరు అమ్ముతున్నది ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కాదు, మీరు ఇస్తున్నది పీపీపీ మోడ్లో ఇస్తున్నటువంటిది కేవలం ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీలు మాత్రమే కాదు, ఒక గొప్ప దార్శనికుడు ఆలోచనని మీరు అమ్మకానికి పెట్టేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ఒక గొప్ప సంస్కర్త, ఒక గొప్ప రిఫార్మర్, ఆయనకు వచ్చినటువంటి ఒక గొప్ప ఆలోచనని, ప్రజారంజక ఆలోచనని మీరు అమ్మకానికి పెట్టేస్తున్నారు అన్న విషయాన్ని Chandrababu నాయుడు గారు గుర్తుంచుకోవాలి. This is the fact.
ఏమబ్బా వైద్య రంగంలో మీరేం ఉంచుతున్నారు ప్రభుత్వ రంగంలో? ఆ మధ్యన ఎప్పుడో Chandrababu నాయుడు గారు వరల్డ్ హెల్త్ డే రోజున సుదీర్ఘమైనటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు ఆయన. ఆ రోజు ఆయన చెప్పిన మాటలు ఏంటండి? డిజిటల్ నెర్వ్ సెంటర్స్ పెడతాము. డిజిటల్ నెర్వ్ సెంటర్స్ అంటే మనం అవేవో పెద్ద ఆర్గనైజేషన్స్ కావాలా, ఇవేవో బ్రహ్మాండమైన మార్పులు తీసుకొచ్చేస్తాయి కావాలా ఈ పబ్లిక్ health సెక్టార్లో అనుకుంటే, అవేంటట ప్రైవేట్ సెక్టార్లో ఒక some kind of I T centres లాంటివి పెట్టించి వాళ్ళ చేత ఎలక్ట్రానిక్ కార్డ్స్ ఇష్యూ చేయిస్తాడట. ఎలక్ట్రానిక్ కార్డ్స్ మనం ఇచ్చాం కదా ఆల్రెడీ, ఎలక్ట్రానిక్ హెల్త్ కార్డ్స్ అందరికీ. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి నలభై మూడు లక్షల మందికి ఎలక్ట్రానిక్ హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేసాం మనం ఆల్రెడీ. దాన్ని ఇదేదో గొప్ప ఆలోచనలాగా డిజిటల్ నెర్వ్ సెంటర్స్ అట. Digital nerve centres Chandrababu Naidu గారికి వచ్చినటువంటి గొప్ప ఆలోచన అట. ప్రతి నియోజకవర్గంలో కూడా పీపీపీ మోడ్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కట్టిస్తాడట. మరి ఇప్పుడున్న ఏరియా హాస్పిటల్స్ ఏం చేస్తావు బాబు? ఏం చేస్తారు బాబు? మరి ఇప్పుడు ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ని ఏం చేస్తారు బాబు మీరు? ఇప్పుడు ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ని ఏం చేస్తారు బాబు మీరు? తాళం వేసేస్తారా? ఏమిటి పిచ్చి ఆలోచనలు నాకు అర్థమవుతుంది. ఏమిటి వెర్రి ఆలోచనలు? ఎవరిస్తారు ఇలాంటి ఆలోచనలు మీకు? Primary and secondary health care సెంటర్స్ని తాళం వేసి పీపీపీ మోడ్లో హాస్పిటల్స్ పెట్టించుకుంటాడట. మెగా గ్లోబల్ మెడిసిటీ మరి ఇప్పుడు ఉన్నాయి కదా విశాఖపట్నంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో హెల్త్ సిటీ అని ఒక ఎస్ఈజెడ్ పెట్టారు. రాజశేఖర రెడ్డి గారి హయాంలో హెల్త్ సిటీ అని విశాఖపట్నంలో ఒక హెల్త్ సిటీ ఎస్ఈజెడ్ పెడితే బ్రహ్మాండమైనటువంటి ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ అక్కడికి వచ్చాయి. దాని కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా గొప్ప ఆలోచన చేశారు. ప్రతి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఏపీఐఐసిలో ల్యాండ్స్ ఇచ్చే మాదిరి హెల్త్ సిటీలు పెట్టించి ఇంట్రెస్టెడ్ కార్పొరేట్ హాస్పిటల్స్ వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళందరికీ మేము ఫ్రీగా ల్యాండ్ ఇస్తాం, వాళ్ళందరికీ మేము ఫ్రీగా ల్యాండ్ ఇస్తాం, మీరు హాస్పిటల్స్ పెట్టుకోండి అని చెప్పి ప్రతి జిల్లా పరిధిలో కూడా హెల్త్ సిటీస్ పెట్టించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని దగ్గర గ్రౌండ్ అయినాయి, దాన్ని కొనసాగించాలి ఈ ప్రభుత్వం. ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇన్సెంటివ్స్ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వండి, పబ్లిక్ పబ్లిక్ హెల్త్లో ఉంచాల్సినటువంటి వాటిని స్ట్రెంగ్తన్ చేయండి. ఇది కదా ఎక్కడైనా అభివృద్ధి మోడల్ అంటే. అవేమీ వద్దు దీనికి, అన్నింటినీ అమ్మి పడదోపడమే. నియోజకవర్గ స్థాయిలో హాస్పిటల్స్ అమ్మేస్తారట, జిల్లా స్థాయిలో ఉన్న మెడికల్ కాలేజీని అమ్మేస్తాడట. ఎలక్ట్రానిక్ హెల్త్ కార్డ్స్ ఇవ్వడం కూడా ప్రైవేట్ వాళ్ళ పనేనట. ఆరోగ్యశ్రీని ప్రైవేట్కి ఇచ్చేస్తాం. మరి ఏముంచుకుంటున్నారు ప్రభుత్వ రంగంలో? మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో మీ చేతిలో ఏముంచుకుంటున్నారో మీరు చెప్పండి. ఈ మాత్రం దానికి ఒక హెల్త్ సెక్రటరీ ఎందుకు? ఈ మాత్రం దానికి commissioner of medical and health ఎందుకు? ఈ మాత్రం దానికి సీఈఓలు, ఎండీలు ఇంతమంది ఎందుకు? నాకు అర్థం కాదు. ఈ దుకాణాలను మూసి తాళం వేసేయండి. అన్ని ప్రైవేట్కి ఇచ్చేస్తే కృష్ణబాబు గారికి ఉన్న పని ఏంటి ఇక్కడ? డైరెక్టరేట్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఉన్న పని ఏంటి ఇక్కడ? ఏమిటి తమాషా ప్రభుత్వం? నాకు అర్థం కాదు. అంటే ప్రజలు ఎవరో అడగరు, అడిగితే వాళ్ళు నో నోళ్ళు మూయించేస్తాము, కేసులు పెట్టేస్తాము, సోషల్ మీడియాలో ఏమైనా మాట్లాడితే ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడానికని ఓ చట్టం తీసుకొస్తారట. మరి నువ్వు గత ఐదేళ్ళు పదేళ్ళు మాట్లాడినటువంటి ఆ అబద్ధపు మాటలు, నికృష్టపు మాటలు, వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలి మీరు. అలాగైతే యూరియా గురించి, రైతుల గురించి మాట్లాడితే కేసులు పెట్టమని చెప్పారు. ఈనాడులో రాస్తున్నారు ఈరోజు యూరియా ఎలా పక్కదారి పెట్టేది, వాళ్ళ మీద కూడా కేసు పెట్టండి మీరు. వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టడానికి ఒక చట్టమా? మీ మనుషుల మీద కేసులు పెట్టడానికి ఆ చట్టంలో వెసులుబాట్లు ఉంటాయా? ఏమి చట్టాలండి? ఏం ప్రభుత్వం ఇది? ఇదో ప్రభుత్వం, దీనికో ముఖ్యమంత్రి. ఎంటైర్ మెడికల్ అండ్ health సెక్టర్ని అమ్మి పడేస్తున్నటువంటి దౌర్భాగ్య ప్రభుత్వం ఈ Chandrababu గారి ప్రభుత్వం. ఇది ఘంటా పదంగా నేను చెప్పగలను. మేధావులు నోరు తెరిచి మాట్లాడండి, విద్యావంతులు నోరు తెరిచి మాట్లాడండి, యువకులందరూ దీన్ని గమనించండి, ఉద్యోగస్తులు దీన్ని అర్థం చేసుకోండి. చూడండి నిన్న ఈయన చేసినటువంటి క్యాబినెట్ నిర్ణయాలు. మొదటిది, పది మెడికల్ కాలేజీల్ని పీపీపీ మోడ్లో టేకప్ చేస్తారట. ఏమయ్యా Chandrababu నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు అనడానికి కూడా చాలా ఆవేదన అనిపిస్తుంది ఈరోజు నాకు. ఆ హెల్త్ మినిస్టర్ దేనుకున్నాడు? మీ పనేంటి హెల్త్ మినిస్టర్ గారు? నాకు అర్థం కాదు. పబ్లిక్ ఆస్పిరేషన్స్ని ఆ మాత్రం రిఫ్లెక్ట్ చేయలేరా మీరు? తానంటే తందానడానికి నీకు మంత్రి పదవి ఎందుకే? నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కష్టపడి పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణానికి పూనుకుంటే అమ్మేస్తారా మీరు? ఈ జన్మలో ఒక మెడికల్ కాలేజీ కట్టించారా Chandrababu నాయుడు గారు? మీరు చెప్పండి నాకు. నాలుగోసారి మీరు ముఖ్యమంత్రి, మూడు సార్లు గతంలో మీరు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మీరు మీ మూడు సార్లు ముఖ్యమంత్రి కాలంలో ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజీని మీరు తీసుకొచ్చారు, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అని నాకు చెప్పండి. నాకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మేము కావాలంటే మూసేస్తాం. మేము ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ మీరు తెచ్చారేమో మీరు చెప్పండి. మీరు దేనికండి నాకు అర్థం కాదు. ఎవరి కోసమని మీరు ముఖ్యమంత్రి? ప్రజల కోసమా, మీ ప్రైవేట్ వ్యక్తుల కోసమని? ప్రజల సంక్షేమం కోసమా, మీ ప్రైవేట్ వ్యక్తుల అభివృద్ధి కోసమా మీరు ముఖ్యమంత్రి? ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తేలేని మీరు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ టర్మ్లో పదిహేడు మెడికల్ కాలేజీలు ఏమిటండి ఇది? మిగతా రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి ఎన్ఎంసీతో, కేంద్ర ప్రభుత్వంతో, మాకివ్వండి సీట్లు, మాకివ్వండి సీట్లు, మాకివ్వండి సీట్లని పోటీ పడుతున్నాయి, బ్రతిమలాడుతున్నాయి, లాబింగ్ చేస్తున్నాయి, రిక్వెస్ట్ చేస్తున్నాయి, ఎన్ఓసీలు ఇస్తామని చెప్పి వెంట పడుతుంటే ఇంకా నయం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఐదు మెడికల్ కాలేజీలు మొదలుపెట్టాం మనం. విజయనగరం, రాజమండ్రి, మచిలీపట్నం, నంద్యాల, ఇంకోటి ఏలూరు, ఐదు మెడికల్ కాలేజీలు మొదలు పెట్టేసాం మనం. లక్కీగా ఏడు వందల యాభై సీట్లు ఆ ఇయర్ యాడే ఇరవై మూడు ఇరవై నాలుగు గాను, ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఇంకొక ఐదు మెడికల్ కాలేజీలు పైప్ లైన్లో ఉన్నాయి. అంటే ఎలక్షన్ ఇయరింగ్ సంవత్సరంలో పాడేరు, పులివెందుల, మార్కాపురం, మదనపల్లి, అలాగే ఆదోని, ఈ ఐదు మెడికల్ కాలేజీలు ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్లో మొదలు కావాలని టార్గెట్ పెట్టుకొని మ్యాక్సిమం నిర్మాణాలు పూర్తి చేస్తున్నాం మనం. ఏం పోయి కనం అవేమిస్తారంటారు? ఇదేంటి నాకు అర్థం కాదు. ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఇంకొక ఏడు మెడికల్ కాలేజీలు పిడుగురాళ్ళ, పెనుగొండ, పాలకొల్లు, నర్సీపట్నం, పార్వతీపురం, బాపట్ల, అమలాపురం, ఈ ఏడు మెడికల్ కాలేజీలు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఇంత చక్కగా డిజైన్ చేసి సుమారుగా ఒక ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు బడ్జెట్ దానికి ఫైనాన్షియల్ టైప్స్ చేసుకొని ఎక్కడ మనం రూపాయి అప్పు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. దానికి టోటల్ ఫైనాన్షియల్ టైప్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. దానికి రెండు వేల నాలుగు వందల కోట్ల ఎక్స్పెండిచర్ పూర్తి చేసి, అంటే ఫర్దర్ టూ త్రీ ఇయర్స్లో ఇంకొక ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టాలి. ఎంత చక్కగా ఉందండి ఇది డిజైన్. ఇది ఇరవై మూడు ఇరవై నాలుగుకేమో ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభించి ఇరవై నాలుగు ఇరవై ఐదుకి మరొక ఐదు ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభించాల్సినటువంటి స్థితిలో ఉన్న బిల్డింగ్స్ మీకు హ్యాండ్ ఓవర్ చేసి ఇరవై ఐదు ఇరవై ఆరుకు మరొక ఏడు మెడికల్ కాలేజీలు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ నిర్మాణం పూర్తయినటువంటివి. టోటల్ ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల బడ్జెట్లో రెండు వేల ఐదు వందల కోట్ల ఎక్స్పెండిచర్ పూర్తి చేసి మిగిలినటువంటి బడ్జెట్ని నెక్స్ట్ కమింగ్ టూ త్రీ ఇయర్స్లో ఎక్స్పెండిచర్ చేయటానికి ఏంటి పోయికాలి మీ ప్రభుత్వానికి? అంటే ఇంకొక ఆరు వేల కోట్లు పెడితే ఈ పన్నెండు మెడికల్ కాలేజీలు పూర్తవుతాయి. ఇదే కదా పాయింట్. ఈ పన్నెండు మెడికల్ కాలేజీలో పాడేరుకేమో డబ్ యాభై సీట్లు ఎన్ఎంసీ దయతలిచి ఇచ్చింది గిరిజన ప్రాంతం అని చెప్పి. ఇంకా చండాలం, పులివెందులో మీరు కాలేజ్ స్టార్ట్ చేసుకోండి, మాకు ఎన్ఓసి ఇవ్వండి చాలు, మేము లెటర్ ఆఫ్ పర్మిషన్ ఇస్తాము అంటే మేము అక్కడ స్టార్ట్ చేయము, మాకు వద్దు అని చెప్పి లెటర్ పెట్టినటువంటి నీచమైన పరిస్థితి ఈ Andhra Pradesh ప్రభుత్వంలో Chandrababu నాయుడు గారి నేతృత్వంలో. ఎవరైనా మెడికల్ సీట్స్ వద్దంటారండి? ఎవరైనా మెడికల్ కాలేజ్ ఇస్తాము మీరు స్టార్ట్ చేసుకోండి అంటే మెడికల్ సీట్స్ వద్దని ఎవరైనా అంటారండి? ఎక్కడైనా చూసాం ఇది? ఏంటిది నాకు అర్థమవుతుంది అంటే ఎవరు అడగకూడదు ఇవి? ఎవరైనా అడిగితే మీరు నోరు నొక్కేస్తారా? ఎవరైనా అడిగితే మీరు కేసులు పెడతారా? ఎవరైనా అడిగితే మీరు జైల్లో పెడతారా? అలాంటి వార్తలు పేపర్లో వార్తాపత్రికల్లో రాకుండా చేస్తారా? ఇప్పుడేమో కొత్తగా అదనంగా పది మెడికల్ కాలేజీల నిర్మాణానికి శ్రీకారం అని చెప్పి చండాలమైన వార్తలు రాయిస్తారా? ఆ వార్తలు రాసిన వాడిని అసలు తీసుకొని రావాలి ఇక్కడికి. అసలు అదనంగా పది మెడికల్ కాలేజీలు శ్రీకారం అంట. ఆరు వేల కోట్లు ప్రభుత్వం పెట్టలేదా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకి? ఈ రెండు వన్ ఇయర్ అయిందో లేదో రెండు రెండు కోట్లు రెండు లక్షల కోట్లు అప్పు చేశారు. ఏడు చేస్తున్నారు డబ్బులన్నీ? పదిహేను నెలలకి రెండు లక్షల కోట్లు అప్పులు చేశారు. పెట్టవయ్యా ఆరు వేల కోట్లు, దానికి ఇంకొక ఆరు వేల కోట్లు అదనంగా అప్పు చేసి పెట్టు. ఇప్పుడు ఏం పోయింది నాకు అర్థం కాదు. రెండు లక్షల కోట్లు కాస్త రెండు లక్షల ఆరు వేల కోట్లు అవుతుంది. చెయ్యి, ఆరు వేల కోట్లు అప్పు చెయ్యి, పూర్తి చేయండి. డబ్బులు లేవని ప్రైవేట్కి ఇచ్చేస్తారా? మీ సొంత మనుషులకి ఇస్తారని చెప్పి నేరుగా మీరు చెప్పండి. ఎస్ ఓకే, Chandrababu నాయుడు ఆయన కులాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, ఆయన సొంత మనుషులు అభివృద్ధి చేసుకోవడానికి ముఖ్యమంత్రి అవుతున్నాడు అన్న క్లారిటీ ఉంటుంది ప్రజలకు. మీడియా ముందుకు వచ్చేమో డ్రామాలా, బ్యాక్గ్రౌండ్ లేనేమో ఈ ఈ ఈ పనులా. రెండు లక్షల కోట్లు అప్పు చేసి ఆరు వేల కోట్లేమో మెడికల్ కాలేజీ నిర్మాణానికి డబ్బులు లేవంటారా? ఇదా పరిపాలన అంటే? ఇదా విజనరీ అంటే? దీనికి బాకాలు వదలడానికి కొంత కొంతమంది మీడియా వాళ్ళు తయారైపోయినారు. ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దౌర్భాగ్యం ఈ సెట్ ఆఫ్ ఎల్లో మీడియాని ఈ సందర్భంగా నేనైతే మనస్ఫూర్తిగా ప్రజలందరికీ మనవి చేయదలుచుకున్నాను. అడగండి, రెండు లక్షల కోట్లని రెండు లక్షల ఆరు వేల కోట్లు చేసుకో, నో ప్రాబ్లం. కానీ ఈ పన్నెండు మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేసి Chandrababu అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేనైతే డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ రెండు లక్షల కోట్లకి లెక్క లేదు, పత్రం లేదు. రాజధాని నిర్మాణానికి లక్ష కోట్లు కావాలని చెప్పి నువ్వు గొప్పలు చెప్తున్నావు. నువ్వు ఏడు చేసుకుంటావు చేసుకో, నువ్వు అమరావతిని కట్టుకుంటావో ముంచుకుంటావు, నీ తిప్పలు నువ్వు పడు, నాకు అనవసరం, మాకు అనవసరం. మా పేద ప్రజల కోసం, మా మధ్యతరగతి ప్రజల కోసం, పేద విద్యార్థుల వైద్య విద్య వైద్య విద్య కోసం ఆరు వేల కోట్లు దయచేసి మీరు ఖర్చు పెట్టండి. మీరు ఏంటి, మీకు ఎందుకు దానికి చేతులు రావడం లేదు? అమరావతి మునిగిపోతుంటే నీళ్లు తోడుకోవడానికి నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుందని చెప్పి మొన్న ఎప్పుడో పేపర్లో చూశాను. ఏంటి దౌర్భాగ్యం? టెంపరీ వాడి టెంపరీ సెక్రటరీ, టెంపరీ అసెంబ్లీ అని వెయ్యి కోట్లు ఖర్చు పెట్టారు. అవి మీకు కనబడటం లేదా? టెంపరీ హైకోర్టు అని నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు, అవి మీకు కనబడటం లేదా? ఈ పెర్మనెంట్ స్ట్రక్చర్స్కి ఏమో మీకు డబ్బులు లేవా అని ఎవరు వచ్చి అంటారు. ఋషికొండలో నిర్మాణాలంటే వృధా అట. దేనికి వృధా? కళ్ళు చెదిరిపోయే నిర్మాణాలు మీరు చేయగలరా? విశాఖ మణిహారం లాంటివి పాపం మా డిప్యూటీ CM గారు మనసు పడినట్టున్నారు దాని మీద. వచ్చినప్పుడల్లా అక్కడికి వెళ్ళి చూసి వస్తే తప్ప ఆయనకి నిద్ర పట్టడం లేదు. అలాంటి నిర్మాణం ఒకటి చేయగలిగారా మీరు? ఆరు వేల కోట్లు పెట్టడానికి మీకేంటి కష్టం? దయచేసి Chandrababu గారు, మీరు అమరావతి కడతారో ముంచుతారో తేల్చుతారో మీ ఇష్టం, కానీ అవసరమైతే ఇంకొక ఆరు వేల కోట్లు అదనంగా అప్పులు చేసి ఆ మెడికల్ కాలేజీ నిర్మాణం చేసి ప్రజలకు అంకితం చేయండి. పేద విద్యార్థులకి మెడికల్ సీట్లు వస్తాయి, పేద ప్రజలకి బ్రహ్మాండమైనటువంటి టెర్షియరీ కేర్ ట్రీట్మెంట్ అక్కడ అందుతుంది. అక్కడ ఆ పని చేయడం మానేసి మాకు సీట్లొద్దు, మా దగ్గర డబ్బులు లేవు, మేము నిర్మాణం చేయలేము, ఈ కళ్ళబొల్లి మాటలు ఎందుకండి? మీ చుట్టాలకో మీ బంధువులకో మీ మనుషులకో కట్టబెట్టడానికి పీపీపీ మోడ్లో టేకప్ చేస్తామని వందల ఎకరాలు విలువైన భూములు ఉన్నాయి మెడికల్ కాలేజీలకు సంబంధించి, వేల కోట్లతో నిర్మాణాలు మొదలుపెట్టినవి ఉన్నాయి. వాటన్నింటినీ తీసుకెళ్లి అప్పనంగాలు చేతిలో పెట్టేస్తారంటే ప్రజాస్వామికవాదులు ఎవరు కూడా దీన్ని హర్షించరు. మేధావులు అందరూ కూడా దీన్ని గమనించాలి. ఖచ్చితంగా దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసి తీరుతుందని ఈ సందర్భంగా నేనైతే Chandrababu నాయుడు గారికి అయితే హితవు పలుకుతా ఉన్నాను.
ఎవరెవరైతే ఈ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ దీన్ని టెండర్లు వేయడానికి పీపీపీ మోడ్లో తీసుకుని తీసుకోవడానికి ముందుకు వస్తారో వాళ్ళకైతే ముందుగానే నేను చెప్తా ఉన్నాను. నేను ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఎనిమిది అయితే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అయితే ఇరవై తొమ్మిది, ఎప్పుడు ఎన్నికైతే అప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ముఖ్యమంత్రి అయిన మరుక్షణం మీరు ఎవరెవరైతే ఈ మెడికల్ కాలేజీల్ని పీపీపీ మోడ్లో తీసుకున్నారో తక్షణమే మీ ఎంఓయూలు అన్నింటినీ కూడా ఖచ్చితంగా క్యాన్సిల్ చేయిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేనైతే తెలియజేయదలుచుకున్నాను. నేను ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైనటువంటి రిఫార్మ్స్ తీసుకొచ్చారు మెడికల్ అండ్ హెల్త్లో. దానిలో భాగంగా ప్రతి పార్లమెంట్లో ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ ఉండాలని కలగని తీసుకొచ్చినటువంటి గొప్ప ఇన్స్టిట్యూట్స్, గొప్ప ఆలోచన అది. ఆలోచన మీరు అమ్మేస్తారా? ఇటు వెళ్ళిపోతున్నాం మనం, ఇటు వెళ్తున్నాం మనం. ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించుకోవాల్సినటువంటి సందర్భం వచ్చిందని నేనైతే ప్రజలందరికీ తెలియజేయదలుచుకున్నాను. నేను.